Hi అమ్మా, welcome back to Saiamma kitchen. మంచి రోటి పచ్చడితో వచ్చాను. ఎండలు చూస్తే మండిపోతున్నాయి. చల్లగా ఇలా బాల్కనీలోకి వచ్చి రోటి పచ్చడి చేసుకుందాం కదంతా పుల్ల పుల్లగా తిందామని చెప్పి రండి చూపిస్తాను. అమ్మా, ఒక దోసకాయ, ఇదేంటనుకున్నారు? చింతకాయ, పచ్చి చింతకాయ తొక్కు డ్రీప్లో పెట్టుకుంటాను. ఇదిగో పచ్చి చింతకాయ కుమ్మేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఇది గ్రేవు, ఇందులో ఉప్పు వేసి కుమ్మేసి ఉంచుతాను అనమాట. ఓకేనమ్మా. ఇదేంటనుకున్నారు? నువ్వు పప్పు ఎండుమిరపకాయలు వేపించి మన డ్రీప్లో పెట్టాను. ఎంత పౌడర్ కింద ఉంచుకోండి అమ్మా, పొట్లకాయలోను బీరకాయలోను జిమ్ముకుందరిగాను అన్నాను. అది ఇది నువ్వు పొడుము, ఎండుమిరపకాయ. ఇందులోకి వేసుకున్న పదార్థాలు జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఈ మూడు కలిపి ఇక్కడ కుమ్మి తాలింపుకు వంటగదిలో తీసుకెళ్తాను. ఓకేనమ్మా, రండి చూపిస్తాను. ఇదిగో ఇందులో మనం ఆ దోసకాయకి సరిపడగా వేసుకోవడమే. ఇలా ముందు చేసుకుని ఉంచుకున్నాం అనుకో, గమ్మున వర్షం వచ్చినా మనకి ఉపయోగపడుద్ది. ఇదిగో ఇది మళ్ళీ ఒక పొట్లకాయలో ఉంచుకుంటాను. ఇది ఒక పొట్లకాయ కొత్తది నాకు. పొట్లకాయ మా ఇంట్లో ఎవరు తినరు, నేనే తింటాను కాబట్టి అది నా కింద. ఓకేనమ్మా, ఇదిగో చూపిస్తున్నా. ఆల్రెడీ ఇది ఆడుకుని ఉంచుకున్నాను, అయినప్పటికీ మనం నలపాలి. ఇదిగో జీలకర్ర ఎల్లుల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఇలాగ ఇది ఎంత బాగుంటుంది అనుకున్నారు, చాలా బాగుంటుంది. దోసకాయలో ఇంత ఉప్పు వేసుకోండి. గట్టి దోసకాయ ఉండాలి, లేకపోతే సువాసన వచ్చిందనుకో బాగోదు. చాలా గట్టిగా ఉండాలి. ఇంత ఉప్పు వేసుకుని కోసుకుని ఈ ముక్కలు కచ్చపిచ్చ కలిపేసుకుని పిండుకుని ఇందులో వేసుకుందాం. ముక్కల కింద ఇందులో వేసి రుబ్బేయకూడదు, నీరు వచ్చేస్తుంది. ఇది మా పశ్చిమ గోదావరి జిల్లా స్టైల్. ఇది చాలామంది దోసకాయ రుబ్బుతారు, ఇది మనం రుబ్బే పని ఏమీ లేదు. ఇదిగో కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇదిగో 2 స్పూన్లు మనకి పులుపు సరిపడినంత. ఓకేనమ్మా, అదిగో అంతే. ఇది మళ్ళీ మనం దేంట్లోకైనా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు చింతకాయలు దొరకవు కదా, చింతపండు వచ్చేసింది, కొత్త చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం బాగు చేసుకుని. ఇప్పుడు దొరకమని ఇంక చింతకాయ దొరకదు.
అసలు ఎంత బాగుంటుంది అనుకున్నారు, అంత అన్నం తినొచ్చు. కాకపోతే ఇదంతానమ్మా పచ్చి పనితో కూడుకున్నదే. అపార్ట్మెంట్లో గట్టా ఉన్న వాళ్ళకి కొంత ఇబ్బంది కానీ, సిటీలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కానీ ఇలా చేసుకుంటాం వల్ల ఎంత ఆరోగ్యం. అది ఇది రోట్లో చేసుకుంటేనే దీని రుచి. ఇప్పుడు ఉప్పు సరిపోయింది లేదు చేసి ఇప్పుడు వేసుకుందాం ఉప్పు. ఆల్రెడీ ఇందులో ఉప్పు ఉంటుంది, అందులో ఉప్పు ఉంటుంది. ఏమ్మా పోపులు వేసుకోవాలి, పోపులు చక్కగా చూపిస్తాను లోనికి వెళ్ళాక. ఇదిగో దోసకాయ నీరు వస్తుంది ఇందులో. ఇలాగ చూడమ్మా, అలా అన్నమాట. ఇదిగో ఒక్క 5 నిమిషాల ముందు అలాగే వేసుకుంటే ఇది మనకి ముద్ద ముద్దకి పంటకి తగిలితే రుచి మాట. ఈ నీరు ఉండిపోతంలో నిల్వ ఉండదు. ఇందులో కొత్తిమీర అవసరం లేదమ్మా, కావాలి తీసుకోవడమే కానీ మనకేదో లుక్కి తప్పించి ఇందులో కొత్తిమీరతో పనే లేదు అసలు. ఇదే ఎక్కువ శుభ్రంగా తినేయచ్చు. అదిగో ఒక్క దోసకాయ ఇది గట్టిగా ఉండాలి, కాయ గట్టుకుంటే గింజ కూడా వేసుకోకూడదు. అయ్యో ఓకేనా? అన్నీ ఇక్కడే ఉంటే పొయ్యికాడ ఆకుమాడి అంటారు, శాస్త్రం ఉంది. పొయ్యికాడ ఆకుమాడిలా చేసి పెడితే నీకు ఏంటి నొప్పి అంటారు. అది అన్నీ ఇక్కడే ఉన్నప్పుడు ఇదిగో అంతే, ఓన్లీ కచ్చపిచ్చా అంటే అత్తయ్య తగలడానికి అంతే, ముక్క చెతకూడదు. వావ్ సూపర్ అసలు. అంతే కచ్చపిచ్చమాట.
కొద్దిగా సాల్ట్ పడద్దమ్మా. మనము తాలింపు పెట్టుకుంటూ వెళ్తాం కదా, అక్కడ కలుపుతాను. సాల్టే కదా, ఎక్కడ కలుపుకున్నా పర్లేదు. నేను వేసిన దానికి మెజర్మెంట్ సూపర్ సరిపోయింది. కారం, నూపప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పులుపు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వేసుకునే దానిలో ఇంత ఉప్పు, ఉప్పు లోనకెళ్ళి కలుపుతాను అంతే. మనం దోసకాయ పిండేసిన వల్ల నీళ్ళు లేవు, లేకపోతే ఇదంతా నీరు కింద ఉండు. దమ్మా ఇదిగో ఇందులో పోపులు ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మినపప్పు. శనగపప్పు వేస్తే నిల్వ ఉండదమ్మా. ఒకరోజు తినేం కదా పచ్చడి అంటే 2-3 రోజులు వేసుకుంటాం అమ్మా, మళ్ళీ సలికొంపు కింద వస్తుంది. ఎప్పుడు కూడా మినపప్పు వేసుకోండి, వారమైనా ఉంటుంది, శనగపప్పు నిల్వ ఉండదు. ఓకేనమ్మా. ఇదిగో కొంచెం ఇంగువ, కరివేపాకు ఎక్కువ వేస్తాను రా నేను. కరివేపాకు అంటే ఇష్టం ఎక్కువ. కరివేపాకు లేనిదే ఏ పని అవుతాం. కరివేపాకు తీసి పక్కన పెడతాం. చూడు పెద్దలు అంటారు నన్ను కరివేపాకులో తీసి పడేస్తున్నాం అంటారు. అది కరివేపాకు లేనిదే ఏ పని అవ్వదు. దాన్ని అన్నంలో తీసేసి పక్కన పెట్టేస్తాం. పక్కింటి వాళ్ళు ఇంటికి వెళ్ళని అడుగొస్తాం, కొంచెం కరివేపాకు రప్ప ఇవ్వండి చారు తాలింపులోకి అంటాం. అది దాని మర్యాద అంతా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుంటానే తక్కువ అయింది అన్నాను కదా. ఇదిగమ్మా అంతే. అసలు పులుపు గట్ట అన్నీ అలా సరిపోయినాయి కరెక్ట్గా. ఇదిగో వేసేస్తున్నా. అసలు ఎంత రుచి అంటే అంత రుచి. కొంచెం అయితే వేసుకుని సువాసన వచ్చేస్తుంది అసలు. పైగా నూపడం కదా. పచ్చళ్ళకే రేటు పెరుగుతుందని గాను నూనె తెప్పించాం. 400 అంటే కిలో. ఇది వేసాను ఎలా ఉంటుందని కొద్దిగా ఇగో నువ్వు వస్తుంది, బాగానే ఉంది. ఈ పచ్చట్లో శాంపుల్ చూపిద్దామని వేసాను. 400 అటమ్మ గానుక్కడ గాను నూనె. ఇది ఒక అడావుడి నా పేణానికి. అదిగో అదిగో ఇంగువ.
ఓకేనమ్మా. కాకపోతే కొంత రోట్లోకి వెళ్ళి చేసుకోవడం ఇబ్బంది, కానీ కష్టం అనుకోకుండా ఇష్టంగా చేసుకుంటే సూపర్గా తినవచ్చు. రోటు పచ్చడి అనేటప్పటికీ గౌరవం వేరు, ఆ గౌరవం వేరేగా ఉంటుంది. ఆపేస్తున్నా అమ్మా, ఇది వేపేసాను, కట్టేసాను. ఇదిగో ఇప్పుడు ఇలాగ వేసుకోవాలి అమ్మా. ఇదిగో వేసేస్తున్నా. మా బంగారు కొండ వచ్చేసాడు స్కూల్ నుంచి. ఓకే, ఓకేనమ్మా. ఇదిగో మరి మనం చింతపండు గట్ట పెట్టుకుని ఇంట్లో పెట్టుకుంటే ఇలాగా అందుబాటులో ఉంటుంది. ఏ పనైనా సరే నెతుక్కో అక్కర్లేదు. అది ఏ సీజన్ కాదు, మనం జాగ్రత్త పెట్టుకుంటే. ఓకేనమ్మా. చూడండి మరి ఎలాగుందో చూసి మీరు కామెంట్ రూపంలో తెలపాలన్నమాట. చెమట్లో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి తెలుసా? చింతకాయ దోసకాయ పచ్చడి. చింతకాయ దోసకాయ నువ్వు పొడు, నువ్వు పప్పుతో ఎండుమిరపకాయ వేసాను, నువ్వు పప్పు వేసాను, చింతకాయ గుజ్జు వేసాను. గుజ్జు అంటే ఉడకపెట్టిన గుజ్జు కాదు ఇది. చింతకాయలు కోసేసుకుని పిక్క తీసేసుకుని ఆ పచ్చి చింతకాయ కుమ్మాలన్నమాట. మనం కుమ్మడము, మిక్సీ పట్టుకోవడము. నేనైతే రోట్లో రుబ్బుకున్నాను, రోలు ఉంది కాబట్టి. మీలాంటి వాళ్ళు మిక్సీ పట్టేసుకోవచ్చు. చక్కగా మిక్సీ పట్టేసుకుని అంత ముద్ద అవుతా ముద్ద అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా ఏమన్నా వస్తే రావచ్చు, అందంగా తెచ్చుకుని అలా పట్టుకోవచ్చు అన్నమాట. పత్త కింద కోసుకుంటే గింజ వచ్చేస్తుంది. సూపర్ ఉంటుంది అన్నమాట, అసలు మామూలుగా కాదు. ఓకేనమ్మా. మరి నా పచ్చడి నచ్చి మీరు ఇలాగ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసి అమ్మా బెల్ బటన్ నొక్కి మీరు లైక్ చేసి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఏంటి మీరు ఇంకా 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 నన్ను పైకి అలా తీసుకెళ్ళాలని చూస్తున్నాను మరి అమ్మా. మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున్న మేము ముందుకు వస్తాను. ఓకే, ఇది మట్టి కంపల్సరీ చేసుకుని చూడండి. ఓకేనా? Bye bye.